ఇక సహనం లేదు అన్న రోజున మీకు న్యాయం చేయలేకపోతే, మీ వైపున నిలబడి నేను పోట్లాడలేకపోతే నా ఎమ్మెల్యే పదవిని ఆడ పడేసైనా వస్తాను, కానీ మీకు కాంప్రమైజ్ కానని మాత్రం ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. అవసరమైతే ఈ ఎమ్మెల్యే పదవుని తృణప్రాయంగా వాళ్ళ మొహాన్ని కొట్టయినా సరే మీకోసం నిలబడతా. పదవులు ప్రజల అభిమానం ఉంటే, ప్రజల ప్రేమాభిమానాలు ఉంటే పదవులు దానంతటికి తన్నుకొని వస్తాయి, ఎక్కడికి పోవు. ఎన్నిసార్లన్నా రాజీనామా చేయడానికి సిద్ధపడతా, ఎంత దూరమైనా తెగిస్తా. అవకాశం కోసం చూస్తా ఉన్నా, ఓపికతో ఉన్నా, మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఏ నిమిషంలో మీ అందరికీ అనిపించినప్పుడు, ఏ క్షణంలో మీ మనసులో ఇంకా మా ఓపిక పోయింది, మాకిక సహనం లేదు అన్న రోజున మీకు న్యాయం చేయలేకపోతే, మీ వైపున నిలబడి నేను పోట్లాడలేకపోతే నా ఎమ్మెల్యే పదవిని ఆడ పడేసైనా వస్తాను, కానీ మీకు కాంప్రమైజ్ కానని మాత్రం ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. ఇంత లోపల మీకు కూడా అలర్ట్గా ఉండాల. రాజకీయ పార్టీలా అంత ఆషామాషిగా ఉండవు. ఈయన ఎంపీ అయిపోతే ఏదో ఒక రకంగా ఆయన కుర్చీ లాగేద్దామని, ఏదో ఒక రకంగా ఒక కాలు కుర్చీ కొన్న ఒక కాలు కట్ చేసేద్దామని వాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్త. బీసీలంతా ఒకటిగా ఉంటే మా మాట చెల్లుబాటు కాదు కదా. కాబట్టి వాల్మీకులకి కురవలకి, కురవల నుంచి వాల్మీకులకి, వీళ్ళకి పోతే ఎస్సీలకి, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏదో ఒక రకంగా తెర వెనుక ఉండి మనల్ని మనం కొట్టుకునేలాగా చేసి ఎవడికి లేకుండా, మీరు పదవిలో ఉంటే కదా అడుగుతాడు, కాబట్టి ఆయన పదవి లాగేద్దాం, ఈయన పదవిలో పార్థసారథి ఉంటే కదా ఏదో చేస్తానంటున్నాడు, ఈయన లాగేద్దాం. ఏమి లే, ఈయన ఎందుకు ఊరుకోకి ఎగురుతా ఉన్నాడు దేవేంద్రప్ప కార్పొరేషన్ చైర్మన్ అని. ఈయన కూడా బెదిరించో భయపెట్టో ఏదో ఎవరు నొక్కేద్దాం.
దయచేసి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తాం, అన్ని పార్టీల్లో ఉండండి, హాయిగా ఉండండి, ఎక్కడైనా సరే అన్ని పదవులను తెచ్చుకోండి. తెచ్చుకున్న పదవంతా కూడా కన్న తల్లి లాంటి మన కులానికి ఉపయోగపడేలాగా చేయండి అని మాత్రం మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అందరికీ నేను కోరుకుంటా ఉన్నా. మంచి రోజులు వచ్చినాయి. మనం ఊహిస్తున్నా నాగరాజన్నను ఎంపీ చేసుకుంటామని కదా. మీరెవరన్నా ఊహిస్తారా ఇరవై ఐదు రోజుల ముందు నేను వచ్చి ఎమ్మెల్యే అవుతానని? మీ బలం, మీరు అనుకున్నారు, ఒక ఆయన ఎంపీ చేసినారు, ఒక ఆయన ఎమ్మెల్యే చేసినారు, అంతే. అది మీ సంకల్ప బలం, మా గొప్పతనం ఏమీ లేదు ఇందులో. ఎవరన్నా అబ్బా నువ్వు చేసినావు చేసినావు, నేనేమి చేయలేదయ్యా, ప్రజలు చెప్పారు వీడైతే మాట్లాడతాడు, వీడు ఎంపీ ఉంటే బాగుంటది అని ప్రజలు చెప్పారు, మాకు పదవులు ఇచ్చారు. ఈ పదవి మా కోసం కాదు, ఈ పదవి ఎవరైతే మాకు ఈ పదవులు ఇచ్చారో, ఓట్లు వేశారో ఆ కులాలకు చెందాలా అని నిరంతరం తపన పడుతున్న మా ఇద్దరిని, నాగరాజను నన్ను ఆశీర్వదించాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
నా డబ్బులే జేబులో నుంచి ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు అన్నను ఎంపీగా చూడాలన్న కల నెరవేర్చుకున్నాను నేను, మీ కులానికి రుణం తీర్చుకున్నాను నేను అని చెప్తా ఉన్నా. అన్న ఇంటికి పోయి ఎంపీ అయిన తర్వాత టీ తాగిన, అప్పటిదాకా టీ కూడా తాగల ఇంట్లో. నా మనసులో మాదాసి కురవలకి కురవలకి రుణం తీర్చుకోవాలన్న మనసులో ఏదైతే కోరిక ఉందో అది గత ఎలక్షన్లో తీర్చుకున్నాం. చాలా సంతోషం. ఏది అనుకుందో అది ఒకసారి జరుగుతుంది, జరగదు, కానీ జరిగింది. అన్న ఎంపీ అయినాడు, నేను ఎమ్మెల్యే అయినాను. ఆయనకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఇరవై వేల మెజారిటీ నాకొచ్చింది నాకొచ్చింది ఆయనకు కూడా వచ్చింది. ఇద్దరు పదవుల్లోకి వచ్చినాం. పదవుల్లోకి వచ్చిన తర్వాత ఒక అణగారినటువంటి కులం నుంచి వచ్చినటువంటి మేమిద్దరం కూడా రాత్రి పగలు కష్టపడతా ఉన్నాం, ఆవేదన చెందుతా ఉన్నాం.
అరే ఈ కులాలను ఎలా బాగు చేయాలా? ఓట్లు వేయించుకున్నాం బాగానే ఉంది, పదవులు వచ్చినాయి బాగానే ఉంది. నేను మొన్న కూడా పెద్దలందరూ నన్ను ఈ కార్యక్రమానికి పిలుచుకొచ్చిన పిలవడానికి వచ్చినప్పుడు చెప్పిన, అయ్యా ఎంపీ అయితే నాగరాజన్న కుటుంబం బాగుపడుతుంది, ఎమ్మెల్యే అయితే పార్థసారథి కుటుంబానికి మంచి పేరు వస్తుంది, కులానికి ఏం మంచి జరుగుతుందయ్యా? ఇది కాదు పద్ధతి. సంవత్సరం నడ గడిచింది, ఏదో తోచినంత చేయగలుగుతా ఉన్నాం. ఇంకా మనం అనుకున్న స్థాయిలో ఇటు వాల్మీకులకు కానీ ఇటు కురవలకు కానీ న్యాయం చేయలేకపోతున్నాననే ఆవేదనని పెద్దల ముందు నేను పంచుకున్నాను. కదలట్లే, గొంగళ్ళు మాత్రం మెడల మీద చేరినాయి తప్ప ఎవరొచ్చినా దీని వెనుకలో ఉన్నటువంటి బాధని అర్థం చేసుకోవడంలో విఫలమైనారన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బాధ ఉంది, ఈ గొంగళి వెనకాల విపరీతమైన బాధ ఉంది, ఆవేదన ఉంది, పేద పేదల బతుకు తెరువు ఉంది. ఆ ఒక్క సర్టిఫికెట్ వస్తే లక్షలాది మంది జీవితాలు మారిపోయే పరిస్థితి ఉంది. కానీ నల్ల గొంగళి వెనకాల చీకట్లో మనల్ని కప్పిపెట్టి ఈ రోజు కూడా వెలుతురు కనబడకుండా చేస్తున్న పరిస్థితిని ఎంతో ఆవేదనతో మీ ముందు పెడతా ఉన్నాను నేను. ఇప్పుడు కాదు, ఎప్పుడో అంబేద్కర్ రాసినటువంటి దాన్ని ఈ రోజు కూడా అమలు చేయకపోతే ఇంకెంతకాలం వేచి చూస్తాం? ఎంత సహనం ఉంటది, ఎంత ఓపిక ఉంటది? ఓపిక కూడా హద్దు ఉంటదా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఏ క్షణంలో మీ మనసులో ఇంకా మా ఓపిక పోయింది, మాకిక సహనం లేదు అన్న రోజున మీకు న్యాయం చేయలేకపోతే, మీ వైపున నిలబడి నేను పోట్లాడలేకపోతే నా ఎమ్మెల్యే పదవిని ఆడ పడేసైనా వస్తాను, కానీ మీకు కాంప్రమైజ్ కానని మాత్రం ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా.